అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాగా ఉభయ సభలనుద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించారు. దీంతో ప్రతిపక్షాలు గవర్నర్ ప్రసంగంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. గవర్నర్ ఒక కాంగ్రెస్ నేతలా మాట్లాడారని ప్రతిపక్ష నేతలు మండిపడ్డారు. మరోవైపు గవర్నర్ను అవమానించేలా ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్నాయని కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం. అసెంబ్లీలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగాన్ని ప్రతిపక్షాలు తప్పుపట్టాయి. ఉభయ సభలనుద్దేశించి చేసిన గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్లా ఉందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. గవర్నర్తో అబద్ధాలు చెప్పించారని విమర్శించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ మాట్లాడారు. రాష్ట్రంలో ఇరవై నుంచి ముప్పై శాతానికి మించి రైతులకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు. ఈ ప్రసంగంతో ఆయన స్థాయిని తగ్గించారని అన్నారు. సాగునీటి సంక్షోభం, రైతుల ఆత్మహత్యలపై గవర్నర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదని మండిపడ్డారు. గవర్నర్ ప్రసంగంపై బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కూడా విమర్శలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ చేత అసత్యపు ప్రసంగాన్ని మాట్లాడించిందని ఆరోపించారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీరును తీవ్రంగా తప్పుపట్టారు. ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం దానిని విస్మరించిందని అన్నారు. రైతుల పంటలు ఎండిపోయి ఇబ్బందులు పడుతున్నా వారిని పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కిందని అన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పంటల బీమా పథకం అమలు చేయని కారణంగా ఈ రాష్ట్రంలో ఈరోజు భూగర్భ జలాలన్నీ అట్టడిగిపోయిన కారణంగా పంటలన్నీ ఎండిపోతున్నాయి. కనీసం ప్రభుత్వం రైతులకు ఏ రకంగా సాయం చేస్తుందో ఆ విషయాన్ని కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చెయ్యలేదు.
మరోవైపు ప్రతిపక్షాల ఆరోపణలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. గవర్నర్ ప్రసంగాన్ని అవమానపరిచే విధంగా కేటీఆర్ మాట్లాడడం సరికాదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. గవర్నర్కు కేటీఆర్ తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గవర్నర్లను అవమానించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదని ఆరోపించారు. రైతు రుణమాఫీ లెక్కలు తెలియకుండా కేటీఆర్ అవాస్తవాలు మాట్లాడుతున్నారని అన్నారు. కేటీఆర్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తే కాంగ్రెస్ ప్రభుత్వ పథకాల అమలు తీరు తెలుస్తుందని అన్నారు.
ఇలా నిజంగా రైతుకు న్యాయం జరుగుతుంది అంటే మా ప్రభుత్వంలోనే. మీరు పదేళ్ళు విడతలు విడతలకు ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ ఎంత? ఇరవై ఎనిమిది వేల కోట్లు దాటలే. అది పదేళ్లలో. మేము తొమ్మిది మాసాల్లో ఇచ్చినటువంటి రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు ఇంకా ఇస్తామని మాట కూడా చెప్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంటే బీఆర్ఎస్ ఓర్వలేకపోతుందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. శాసనసభ ఆవరణలో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తుందని అన్నారు. అధికారం కోసమే విపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శించడం సరికాదన్నారు. ప్రజా సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని అన్నారు. కాగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ స్పీచ్ అనంతరం తెలంగాణ శాసనసభ గురువారానికి వాయిదా పడింది. విపక్షాలు గవర్నర్ ప్రసంగంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉండగా అధికార నేతలు మాత్రం వారికి కౌంటర్ ఇస్తున్నారు. Bureau report, Doordarshan news.